అలా బస్ జర్నీ చేసామా, ఇంకా ట్రైన్ ఎక్కడానికైతే ట్రైన్ స్టేషన్కి వచ్చేసాము. మా వాళ్ళల్లో కాస్త అంటే కాస్త కూడా అలుపు కనిపించలేదు నాకెందుకో. మా ఆయనతో నాకు ట్రిప్స్కి వెళ్తే ఎంత హాయిగా ఉంటుందో అంటే, అసలు ఏ టైంకి ఎక్కడికి వెళ్తాము, ఏ ట్రైన్ ఎక్కాలి, ఏ బస్ ఎక్కాలి, అసలు ఇవి ఏమి పట్టించుకోకుండా ఒక చిన్న పిల్లలాగా తన వెనకతలు ఫాలో అయిపోతూ ఉంటే అసలు ఎంత హాయి అనిపిస్తుందో నాకు. అదే నా ఒక్కదానికే ఏదైనా పని అప్పచెప్పి పిల్లలని అప్పచెప్పినట్టయితే ఇంకా నా బుర్ర అంతా కూడా ఫోన్లోనే ఉంటుంది. ఎస్పెషల్లీ ఏ కనెక్షన్ ఏది ఎక్కాలి, ఏ ట్రైన్ ఎక్కాలి, ఎన్ని గంటలకు ఉన్నది, ఇవన్నీ కూడా చాలా రెస్పాన్సిబిలిటీగా అనిపిస్తుంది. సో మా ఆయనతో వెళ్తే ఇవేమి ఉండవు కాబట్టి చాలా చక్కగా ఎంజాయ్ చేయొచ్చు అనిపిస్తుంది నాకైతే టైంని. మనోళ్ళైతే అసలు లెక్క లేకుండా తిన్నారు ఐస్ క్రీమ్స్ ఈ ప్రాగ్లోని. ఫుల్ మంచి క్వాలిటీ అండ్ బెస్ట్ ప్రైస్ అన్నమాట. ప్రైస్ కూడా పెద్ద ఎక్కువేం అనిపించలేదు. ఒక్కొక్కటి టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్కే మంచి ఐస్ క్రీమ్స్ వచ్చేసేవి. ఇంకా ఊరంతా తిరిగేసి ఇంకా స్టేషన్కి అయితే వచ్చేసాము తిరిగి బెర్లిన్ వెళ్ళిపోవటానికి. ఒక్కసారి స్టేషన్ కూడా చూపిస్తా చూడండి, భలే అనిపించింది, పెద్దగా ఉంది చాలా చాలా.
పక్ష.
బయట నుంచి చూసాం కదా ప్రాగ్ స్టేషన్ లోపలైతే ఇలా ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం, అంతవరకు సెలవు. మీకు ఈ వీడియో ఏ మాత్రం నచ్చినా సరే please like, share and subscribe.